నాకంటే హ్యాండ్సమ్ ఉన్నాడా మీ బావ?
అవును, నీకంటే బాగుంటాడు తెలుసా?
ఇగో అంటే నీ ముందే మాట్లాడుతున్నా.
నా ముందు ఎందుకు మాట్లాడినవరా ఫస్ట్ అది చెప్పు.
ఏ రాగి అని మాట్లాడకు నందు,
రానే అంట ఏంటి?
కొట్టకు నువ్వు అనవసరంగా కొట్టకు. అబ్బా
బతుకు గితుకు అని మాట్లాడినావు అనుకో చెంప బలగొడతాను. ఇదేమనుకుంటారు?
పిచ్చి కొట్టరా, దాయి కొడతా నీకు, ఏమనుకుంటున్నావు?
నన్ను కొడతావా నువ్వు? నువ్వు బతుకుతావా?
ఏంటి
లే. హలో, బావా, బాగున్నా బావా, మీరు బాగున్నారా? అందరు బాగున్నారా? మేము బాగానే ఉన్నాం బావా. ఏంటి మ్యారేజ్ ఫిక్స్ అయిందా? ఎప్పుడు? మాకు చెప్పనే చెప్పలేదు. సమ్మర్లోనా? ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్ బావా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరు? ఎవరు ఫోన్లో ఎవరు నందు?
ఎవరు లేరు.
ఇప్పుడు నాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటా కదా, నువ్వు సడన్గా నా ఫోన్ కట్ చేస్తున్నావు ఎందుకు మరి? అంటే నా నాతోటి నువ్వు భయపడుతున్నావా, లేదంటే నాకు తెలియకుండా నువ్వు
ఇగో నీతోటి భయం నాకేం లేదు.
మరి ఫోన్ ఎందుకు కట్ చేసినావు నేను రాగానే?
మా మామ కొడుకు మా బావ.
ఇప్పుడు నేను లోపల నుంచి ఇట్లా వస్తూనే ఉన్నా, నువ్వు సడన్గా ఫోన్ కట్ చేసినావు. ఎవరు
ఇగో మా బావతోటి మాట్లాడినా
మరి? మీ బావ ఉన్నప్పుడు నువ్వు ఫోన్ ఎందుకు కట్ చేస్తావు అని చెప్పిన. అవును నందు.
అంటే మా నువ్వు వేరే విధంగా ఏమన్నా అనుకుంటావేమో అని.
ఇప్పుడు నేను అనుకోనా? ఇప్పుడు నువ్వు నా ముందు మాట్లాడితే ఒకలా ఉంటుంది, నువ్వు నాకు తెలియకుండా మాట్లాడితే ఎవరికైనా ఇప్పుడు అనుమానం పడాల్సిన అవసరం వచ్చేటట్టు చేస్తున్నాను.
ఇగో నువ్వు పెద్ద ఇష్యూ చేయకిడా, ఏం పెద్ద మ్యాటర్ లేదు. మా బావకి మ్యారేజ్ ఫిక్స్ అయింది, మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఆ పెళ్లి కూతురు అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయితోటి ఎలా మాట్లాడాలి ఏంటి అని నా దగ్గర సజెషన్స్ తీసుకుంటున్నాడు.
అవును ఉంది ఉంది. ఏంది చిన్న పోరోడా, ఆయనకి ఏం తెలియదా? చిన్న పిల్లగాడా ఏంది ఇప్పుడు నీకు అడిగి ఎలా మా
అంటే మేము చిన్నప్పటి నుండి కొంచెం క్లోజ్ అన్నమాట.
చిన్నప్పటి నుంచి అంటే ఏం క్లోజు?
మా బావ మేమిద్దరం కొంచెం క్లోజ్.
ఓ దేవుడా, నువ్వు ఇట్లా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. నేను దేనితోటి కొడుతున్నా కూడా తెలియదు నందు, నిజంగా చెప్పు. ఇగో
అరే ఏంది బావ నీతోటి అసలు ప్రతిసారి ఇదే లోలే నీతోటి.
సరే, ప్రతిసారిగా ఎప్పుడు లొల్లి పెట్టుకున్నా నేను మంచిగానే ఉంటున్నా కదా, రోజు బాగానే ఉంటున్నా. బట్ నేనేం అడుగుతున్నా అంటే మీ బావకి ఇప్పుడు
ఆయన జస్ట్ నా దగ్గర సజెషన్స్ అడిగిండు, ఎట్లా మాట్లాడాలి ఆ పిల్లతోటి ఏం అసలు ఏందని.
ఇప్పుడు ఆయనకి మాట్లాడడం కూడా రాకుండా పెళ్ళి పెళ్ళి దాకా పోయిండా మరి?
మరి ఇప్పుడు అడుగుతే నేను చెప్పిన ఏమైంది మరి?
నాకు ఒక గన్నిస్తారా?
ఏం చేస్తున్నావు నాకైతే అర్థమైతలేదు. నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అనుకో చూడు నాకు.
ఎవరు పిచ్చి వేషాలు వేస్తలేరు ఈడ.
ఇదేం కర్మరా దేవుడు.
నువ్వు మీ మరదళ్ళతోటి గంటలు గంటలు మాట్లాడినప్పుడు ఏం ప్రాబ్లం లేదు, కానీ నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడితే నీకు ప్రాబ్లం వచ్చింది కదా.
ఇవో నేను నా మరదలంటే నాకేందో వాళ్ళకేం తెలియదు కాబట్టి నేను నేర్పిస్తా మా మరదలకి.
ఆహా, అవునా? అందుకనే మరి ఆయనకు కూడా ఏం తెలియదు, అందుకనే సజెషన్స్ ఇస్తున్నా.
నీకు అవసరం లేదు వాళ్ళ గురించి, నీకు అవసరం లేదు ఎవ్వని మీ బావల గురించి.
నాకు అవసరమే, చిన్నప్పటి నుండి మేము చాలా క్లోజ్.
చిన్నప్పటి నుంచి క్లోజ్ అంటే ఏం క్లోజ్, అంతగానం ఏం క్లోజ్ పెట్టుకుని ఉన్నావు?
ఆ మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు వాళ్ళతోటి?
అన్యాయం, దారుణం, అక్రమం.
మాట్లాడినా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైనా నా దగ్గరకు వస్తురా, మన ఇంటికి వస్తురా, నన్ను చూడనీకి ఏమైనా వస్తున్నారా? ఎందుకు నందు ఇట్లా చేస్తున్నావు? అంత మాత్రాన నీకు
మొన్న మ్యారేజ్ ఫంక్షన్లో అంతమంది ముందు నా ముందే మాట్లాడినావు నువ్వు మీ మరదలతోటి.
ఎక్కడా? అవును, ఇప్పుడు ఎలాగో పెళ్ళి లాస్ట్, మా మామ కూతురు పెళ్ళి అయిపోయింది ఎలాగో లాస్ట్ కదా అని చెప్పి అందరితోటి
ఆ మీ మామ కూతురి పెళ్ళి ఓకే, నీకు ఎందరు మరదళ్ళు ఉన్నారు మరి?
నా
ఎంతమందితో మాట్లాడతావు?
నేను నార్మల్గా మా వాళ్ళని వెళ్ళి ఏం పెళ్ళి చేసుకుంటలేను, జస్ట్ నార్మల్గా మాట్లాడినామా వచ్చినామా అంతవరకే.
మరి నీకొక లెక్క నాకొక లెక్కనా?
ఏమైందిరా? నేను
ఇగో నేను మాట్లాడింది రెండు నిమిషాలే, నువ్వు పెద్ద ఓవర్ చేయకిడా. దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు.
మరి
అరే మా బావతోటి నవ్వుతూ మాట్లాడకపోతే ఏడ్చుకుంటా మాట్లాడాలా మరి? చెప్పు.
మరి నీకు నవ్వెందుకు వస్తుంది? నీకు స్మైల్, నీకు సిగ్గెందుకు పడుతున్నావు మరి? నీకు సిగ్గు శరం లేదా చెప్పు మరి.
అంటే మా బావ కొంచెం హ్యాండ్సమ్ ఉంటాడు.
అబ్బా, ఇక నాకంటే హ్యాండ్సమ్ ఉన్నాడా మీ బావ?
అవును, నీకంటే బాగుంటాడు తెలుసా?
ఇగో నాకు
నీకంటే బాగుంటాడు. అయితే ఏంది ఇప్పుడు ఏంది?
ఇట్లా మాట్లాడకు, నువ్వు కొడతా, నిజంగా కొడతా.
దూరం ఉండి మాట్లాడు, చెయ్యెత్తకునా దూరం ఉండు.
నువ్వు నా పర్మిషన్ తీసుకోకుండా నువ్వు ఫోన్ తీసుకొని నువ్వు ఎట్లెట్లా ఫోన్ కలుపుతావు? సరే,
నా పర్మిషన్ తోటి మీ మరదలతో మాట్లాడతాను మరి నువ్వు?
భగవంతుడా.
నేనేమన్నా ఇచ్చిందా నీకు పర్మిషన్ మాట్లాడుకో అని?
నువ్వు పర్మిషన్ ఇవ్వాలా? నువ్వు పర్మిషన్, నువ్వు నీ పర్మిషన్ నాకేం అవసరం?
దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు, ముట్టుకోకు.
మామ కూతుర్లు కాబట్టి నేను మాట్లాడతా, మంచి చెడు నేను నేర్పిస్తా. ఇది ఇట్లా
మరి మామ కొడుకు కాబట్టి నాకు బావ అవుతాడు, మాట్లాడతా.
నువ్వు నువ్వు మాట్లాడొద్దు నందు, ఏమైనా ఉంటే నేను మాట్లాడాలి, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు.
నేను మాట్లాడతా. ఏమైంది ఇప్పుడు?
ఇవో నువ్వు ఒక్కసారి నన్ను పెళ్లి చేసుకున్నావు అంటే ఎవ్వరితో నువ్వు ఫోన్ మాట్లాడొద్దు, నాకు నచ్చదు.
మరి నువ్వు మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఎట్లా మాట్లాడినావు?
నెంబర్ డిలీట్ చేయి. అంటే నువ్వు నువ్వు నన్ను ఎట్లా అనుమానిస్తావు మరి? నేను ఎవ్వరితో మాట్లాడినా ఏంది
నెంబర్ డిలీట్ చేసినావు అనుకో పగులుతుంది ఏమనుకుంటాను. లే జరుగు.
ఇవ చిన్న పిల్లల లెక్క చేయకు నందు, కొంచెం మెచ్యూర్గా ఆలోచించు. నీకు మీ మామ వాళ్ళకి ఇప్పుడు మీ మామ కొడుకుతోటి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
అమ్మాయి ఏం టార్చర్.
అరే ఆయన మ్యారేజ్ ఫిక్స్ అయిందట, చెప్పడానికి నాకు ఫోన్ చేసిండు.
అన్న అయితే నేను అన్న నేనున్నాను, నాకు చెప్పాలి కదా అన్న ఇట్లా నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, నువ్వు వదిన కలిసి రండి అని చెప్పి ఓ మాట చెప్పాలి కదా.
నేను ఇంట్లో ఉండడం కాదు, నాకు ఫోన్ నెంబర్ లేదా? నీ నీ నెంబరే ఉంటాయి ఆ ఫోన్, నీ నెంబరే మీ బావ దగ్గర ఉంటుంది, కానీ నా నెంబర్ మీ బావ దగ్గర ఉండదా?
అంటే నీకు సపరేట్ గా కాల్ చేసి చెప్దామని అనుకున్నాడు.
సపరేట్గా అంటే ఇప్పుడు నీతో మాట్లాడేసుకున్నంత తర్వాత అన్ని అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసి అన్న ఏడున్నావు దా పెళ్ళికి రా అని చెప్పి పిలుస్తారా?
అంతే కదా మరి.
పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
నాకు ఇట్లాంటి గలీజ్ మాటలు నాకు
కాదు, నువ్వు పెద్ద కథలు చేయకు. ఇప్పుడు మీ మామ కూతురు పెళ్ళుండే, నీకు ఫోన్ చేసి చెప్పిందా నాకు ఫోన్ చేసి చెప్పిందా చెప్పు.
మా మామ కూతురు నీకు కూడా చెప్పింది కదా రమ్మని చెప్పింది.
ఫస్ట్ నీతోటి మాట్లాడిన తర్వాతనే కదా నాతోటి మాట్లాడింది, మరి అంతే.
అవును అవును, నువ్వు అమ్మాయి కాబట్టి ఫస్ట్ నాకు ఫోన్ చేయాలి. ఇప్పుడు నేను అబ్బాయి కాబట్టి నా మరదలు అంటే మా మామ కూతురు నాకే ఫోన్ చేస్తారు.
ఇప్పుడు నీ సొంత మరదలు నీకు ఫో కాల్ చేసి నీకు నీతోటి మాట్లాడింది, మరి నా సొంత బావ అయినప్పుడు నాకు ఫోన్ చేయాలా నీకు ఫోన్ చేయాలా?
నీకు ఫోన్ చేయడు, నాకు చేయాలి. నేను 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 మరి నాకేం మర్యాద ఇస్తున్నట్టు? నాకు మర్యాద ఇచ్చి నాతో మాట్లాడాలి.
నాకే కాల్ చేసి చెప్తాడు ఫస్ట్, నీకెందుకు చెప్తాడు?
పిచ్చి పిచ్చి చేసుకుంటావు కూర్చుంటావు.
కాదు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది? నాకు కాల్ చేసి చెప్పిండానా,
నాకు నచ్చుతలేదు నువ్వు ఎవ్వరితో మాట్లాడినా నాకు కోపం వస్తుంది.
నీకు కాల్ చేసి చెప్పలేనా?
కావాలంటే మీ అమ్మ వాళ్ళతోటి మాట్లాడుకుంటావా మాట్లాడుకో, కానీ నువ్వు బావా అని చెప్పి మాట్లాడితే నాకు పెక్కలేని బీపీలు వేస్తుంది చెప్తున్నా.
హలో, నేను ఫోన్ చేయలే, ఆయననే ఫోన్ చేసిండు, అర్థమైందా?
అవును చేసిండు, అన్నకి ఇస్తున్నా, అన్నతోటి మాట్లాడు,
అరే ఆయన వితౌట్ ఏమైనా రీజన్ రీజన్ తోటే ఫోన్ చేసిండు కదా.
అన్నకి ఫోన్ ఇస్తా అన్నతో మాట్లాడు, నేనేం మాట్లాడాను అని చెప్పాలి. నందు నేర్చుకో, ఇంకెప్పుడు నేర్చుకుంటావు? ఫోన్ వస్తే నా చేతిలో పెట్టాలి నువ్వు.
ఫస్ట్ నువ్వు నేర్చుకో,
అవును, ఎవరు బావతోటి మాట్లాడుకుంటూ మళ్ళీ ఎవరితో ఎట్లా ఏం నేర్పిస్తావు నాకు రివర్స్?
నువ్వు మిస్అండర్స్టూడ్ చేస్తున్నావు.
నేను మిస్అండర్స్టాండింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఆహా, మరి లేనప్పుడు ఊకో. మరి ఏడ మధ్యలో వచ్చేసినావు, రెండు నిమిషాలే మాట్లాడినా ఇవి మాట్లాడతా.
ఒక్కోసారి అట్లా అన్నావు అనుకో.
బాబా ఇగో నువ్వు నా దగ్గర కథలు పడకు, నా దగ్గర వేషాలు వేయకు.
అరే ఇవి మాట్లాడితే నువ్వు కథలు చేయకు ఇటీ,
నాకు
నువ్వు డ్రామాలు చేయకిడా ఇటీ.
ఫోన్లే కదా అని చెప్పి ఊరుకుంటున్నాను నందు, లేదంటేనా ఇంకోసారి నేను బావ నెంబర్ కానీ ఫోన్లో కనిపించాలి, నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా.
సరే సరే డిలీట్ చేయి, మీ మరదళ్ళ నెంబర్లు కూడా డిలీట్ చేయి.
నా మరదలు నా మరదలతోటి నీకేం అవసరం చెప్పు? నా మరదలతోటి నీకేం అవసరం? నా మరదలు నా వరకే ఉంటారు, నీ దాకా వచ్చి నీతో గొడవ పడ్డారా? నీకేమైనా అన్నారా? ఒక మాట అయినా అన్నారా? ఈ బాధ మా మరదలకి బాధలు వచ్చినా నష్టం వచ్చినా కష్టం వచ్చినా నాకు ఫోన్ చేసి వాళ్ళకి ఏదో నాలుగు ముక్కలు ఇట్లా కాదురా అట్లా కాదు అని చెప్పి మంచి చెడు నేను నేర్పిస్తా, దానికి నేనున్నా, మా మరదల కోసం నేనున్నా. నువ్వు నీకేం అవసరం?
అవునా?
నీకు నీకు చెప్పరు వాళ్ళు, నీకు ఫోన్ చేయరు, నీతో మాట్లాడరు.
మరి పోరా దాడికి. మరి నా ముందు నువ్వెలా మాట్లాడినావు?
నేను మా నేను తప్పు చేయను, నేను తప్పు చేయను కాబట్టి నీ ముందే మాట్లాడతా.
నా ముందు ఎందుకు మాట్లాడినావురా ఫస్ట్ అది చెప్పు.
ఏ రాగి అని మాట్లాడకు నందు.
రానే అంట ఏంటి?
రా అని అంట ఏంది?
ఫస్ట్ నేను చెప్పేది విన్న తర్వాత నువ్వు రా అంటావా ఏ పో అంటావా ఏమన్నా అనుకో, కానీ నా నీ ముందు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను తప్పు చేస్తలేను కాబట్టి.
మరి నేను కూడా తప్పు చేస్తలేను కాబట్టి నీ ముందు మాట్లాడినా.
మరి నువ్వు ఏడా మాట్లాడినావు? నేను వచ్చిన తర్వాత నువ్వు ఫోన్ కట్ చేసినావు.
మరి నీ ముందు నాకు మాట్లాడబుద్ధి కాదు, అందుకని కట్ చేసేసిన.
నాకు చెప్పాలి కదా మరి.
చెప్తున్నా కదా ఇప్పుడు.
అవును, ఇప్పుడా అంతా మాట్లాడేసిన తర్వాత నువ్వు ఇప్పుడు చెప్పాలా?
సమ్మర్లో మ్యారేజ్ ఉందట, వచ్చి వచ్చేసి నువ్వు పో పోదాంపా.
నువ్వు నువ్వు పిలిస్తే నేను రాను. మీ బావకి నాకు ఫోన్ చేయమని చెప్పు, నేను మాట్లాడతా. నాకు ఫోన్ చేయమని చెప్పు.
సరే చేపిస్తాడు, చేపిస్తాలే, ఈవినింగ్ చేస్తాడు.
ఇక్కడ బాబా బాబా బా ఏడ తయారవుతున్నావు రోజు రోజుకి.
నువ్వు ఇలాంటి వాడివి ఇంత సైకోగాని అని తెలిస్తే ఆ మాత్రం కూడా ఫోన్ చేయడు.
అవును అవును, రోజు నీ ఫోన్ నీ ఫోన్ లాక్ తీసి రోజు ఎవరెవరి నెంబర్లు ఉన్నాయని చూసుకుంటా కూర్చొని ఉన్నా ఈడ. ఛీ, కొట్టకు నువ్వు, అనవసరంగా కొట్టకు. అబ్బా
బతుకు గితుకు అని మాట్లాడినావు అనుకో చెంప బలగొడతాను, ఇదేమనుకుంటారు?
కోపం కూడా వస్తుందా నీకు?
రాదా?
మరి నువ్వు మరి నీ మీ బావతోటి మాట్లాడినప్పుడు నాకు కోపం రాదా? చెప్పు. నా పర్మిషన్ లేకుండా నువ్వు ఏ ఒక్క పని చేయొద్దు, అర్థమవుతుందా?
సరే నువ్వు కూడా నా పర్మిషన్ లేకుండా ఒక్క పని కూడా చేయొద్దు మరి.
ఎవ్వంతో మాట్లాడొద్దు. బాత్రూమ్ కూడా వెళ్ళొద్దా ఏంది నీకు? నీ పర్మిషన్ తీసుకొని బాత్రూమ్కి వెళ్ళాలా?
వెళ్తావా బాత్రూమ్? దా, ఇక్కడే ఉంది బాత్రూమ్.
ఛీ, ఏ ఛీ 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 ఛీ. ఇంకొకసారి నాకు తెలియకుండా ఏ దొంగచాటున ఏ రూమ్లలో ఫోన్ మాట్లాడినట్టు నాకు కనిపించినా
నీ ముందే మాట్లాడతా ఏంది?
మళ్ళీ
నేనేమన్నా తప్పు చేస్తే భయపడాలా ఏంద్రా? చేతుతున్నావు
రా మాట్లాడకు, నువ్వు రాగి అని మాట్లాడకు.
రానే అంట ఏంది? లే జరుగు,
నువ్వు ఇట్లాంటివి చేసినావు అనుకో, పోయి పిచ్చి కొట్ర తీసుకొచ్చి తాగిపిస్తా ఏమనుకుంటున్నావు మళ్ళా?
నీకే తాగిపిస్తా మళ్ళీ.
అదే నేనే తాగి కొడతా అంటున్నా, పిచ్చి కొట్ర తాగి కొడతా నీకు ఏమనుకుంటున్నావు?
నన్ను కొడతావా నువ్వు? నువ్వు బతుకుతావా?
ఏంటి
లే,
నిన్ను చూస్తుంటేనే ఒక గుద్దుకే చంపేస్తా ఏమనుకుంటున్నావు? ఇంకోసారి ఫోన్ నీకు ఫోన్ కూడా ఇయ్యను, ఫోన్ కూడా ఇయ్యను చెప్తున్నా.
పిచ్చి గిట్లా పట్టిందా నీకు? చీ లే జరుగులే. చీ,
అమ్మ జీవితం నీకా?
నీ గురించి అంత ఆలోచించి ఆలోచించి నాకు హెయిర్ అంతా ఊడిపోతుంది రోజు రోజుకి.
నేను ఏ నేను ఎవ్వరితో పోయి లేచిపోలే, అర్థమవుతుందా?
ఏ పడబ
నా మరదలతోటి నేనేం లేచిపోయి ఎక్కడే
పో, లేచిపో రాదు, లేచిపో.
Emotional damage.
లేచిపోను నేను. కావాలంటే పెళ్లి చేసుకొని వస్తా.
పిలుచుకొస్తావా మరి? పో పిలుచుకురా పో.
నువ్వు కూడా నాకు ఇట్లాంటివి చేయకుండా మంచిగా ఉండాలంటే ఉండు, లేదంటే నేను ఇష్టం.
నువ్వు కూడా మంచిగా ఉండు నాతోటి, అర్థమైందా?
నేను మంచిగానే ఉన్నాను అండు, మంచిగానే ఉన్నా నేను, మంచిగానే ఉండి బతుకుతున్నా.
నేను కూడా మంచిగానే ఉన్నా.
మళ్ళా మంచిగానే ఉన్నా అని చెప్పకు మళ్ళా.
చెయ్యి ఎందుకు లేస్తానురా నీకు? చెయ్యి ఎందుకు లేస్తాంది?
రా, నువ్వు రాని ఎందుకు కొట్టినావు?